తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూర్ పట్టణంలో గల హిందూ సంఘాలు విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, హిందూ ఉత్సవ కమిటీ, శివాజీ యువజన సంఘం ఆధ్వర్యంలో ఈ నెల 19న మధ్యాహ్నం 3 గంటల ప్రాంతంలో శివాజీ మహారాజ్ జయంతిని పురస్కరించుకుని భారీగా ఊరేగింపు కార్యక్రమాన్ని నిర్వహించినట్లు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి హిందూ బంధువులు, అనేక రాజకీయ పార్టీ నాయకులు, హైందవ సంఘాల సభ్యులు, ప్రముఖులు, యువకులు తదితరులు పెద్ద ఎత్తున హాజరై ఈ కార్యక్రమాన్ని దిగ్విజయవంతం చేయగలరని హిందూ ధార్మిక సంఘాల ప్రతినిధి, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ మరియు భారతీయ జనతా పార్టీ అసెంబ్లీ కన్వీనర్ రజనీకాంత్ ఒక ప్రకటనలో తెలియజేశారు.
జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను మీ రజనీకాంత్. 394వ శివాజీ మహారాజ్ జయంతిని పురస్కరించుకొని నా హైందవ బంధువులకు, యువకులకు, పెద్దలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, రేపు అనగా సోమవారం 19వ తారీఖు నాడు 2024, ప్రతి ఏడాది ఏ విధంగా అయితే ఘనంగా చేసుకుంటామో శివాజీ జయంతి ఉత్సవాలు, మరి ఈ ఏడాది కూడా కాళికామాత టెంపుల్ నుంచి శోభాయాత్ర మొదలుకొని వినాయక్ చౌక్, వినాయక్ చౌక్ మీదుగా ఇందిరా చౌక్, అలాగే శివాజీ చౌక్ వరకు భారీ ర్యాలీ ఉంటుంది. కాబట్టి మరి అక్కడ శివాజీ చౌక్ నందు భారీ బహిరంగ సభ ప్రతి ఏడాది లాగానే, మరి మీ మీ ఊళ్ళో నుంచి ప్రతి ఒక్క యువకుడు మీ మీ ఊళ్ళో నుంచి, పట్టణాల నుంచి భారీ ఎత్తున పాల్గొని, కుల సంఘాల నాయకులు, పార్టీలకు తారతమ్యాలు లేకుండా అన్ని పార్టీల నాయకులు, యువకులు, అన్ని పార్టీల కార్యకర్తలు భారీ ఎత్తున మన హైందవ ఐక్యతను చాటే విధంగా ప్రతి ఒక్కరూ పాల్గొనాలని మీ అందరికీ మనవి చేస్తూ జై శ్రీరామ్.